స్పీకర్ వద్ద విచారణ ప్రక్రియ అంతులేకుండా సాగాల.
అయితే ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి సమక్షంలో కండువ కప్పుకున్నారు. అయితే వాళ్లను అనర్హుడిగా ప్రకటించాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ స్పీకర్కు వినతి పత్రం ఇచ్చిర్రు. అయితే స్పీకర్ దాని మీద ఎట్లాంటి నిర్ణయం తీసుకోలేదు. ఎందుకంటే స్పీకర్ ఉన్నాయన కూడా గడ్డం ప్రసాద్, ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కాబట్టి రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ చెప్పినట్టే వింటాడు. కాబట్టి వాళ్ళ చెప్పు చేతుల్లో ఉన్నటువంటి స్పీకర్ ఏం నిర్ణయం తీసుకోలేదు. అయితే దీని మీద బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టుకు పోయింది. సుప్రీంకోర్టుకు పోయి స్పీకర్కు మీరు ఆదేశాలు ఇవ్వండి, అనర్హులుగా ప్రకటించాలి ఈ 10 మందిని. కాబట్టి స్పీకర్కు మీరు ఆదేశాలు ఇవ్వాలంటే సుప్రీంకోర్టు స్పీకర్కు, తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్కు ఆదేశాలు ఇచ్చింది. ఏంటి ఆ విషయం మీద క్లారిటీ ఇవ్వండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. అప్పుడు ఆ ఆదేశాలు తీసుకున్నటువంటి స్పీకర్ ఆ 10 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చిండు. ఆ నోటీసుల మీద ఇంతవరకు రిప్లై ఇవ్వలేదు. మరి దీని మీద ఆ సుప్రీంకోర్టు సీరియస్ అయిందట. ఆ వార్త ఈనాడు పేపర్ రాసింది. ప్రజాస్వామ్య సూత్రాలు ఏం కావాలి? ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యాఖ్య. తెలంగాణ శాసనసభాపతి సహా ప్రతివాదులకు నోటీసుల జారీ. తదుపరి విచారణ 25కు వాయిదా. మొత్తం మీద నిన్న విచారణ జరిగినట్టుంది. తదుపరి విచారణ 25కు ఉంటుందట. దీని మీద నిజంగా స్పీకర్ ఒక నిర్ణయం తీసుకోకపోతే ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఒక నిర్ణయం తీసుకొని అనర్హులుగా ప్రకటించే అవకాశం ఉంది 10 మందిని. ఈ అనర్హులుగా ప్రకటిస్తే మరి తెలంగాణలో ఉప ఎన్నికలు వస్తాయా, లేకపోతే సెకండ్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలను అర్హులుగా ప్రకటిస్తారా అనేటువంటి తేలాల్సిన అవసరం ఉంది. మొత్తం మీద ఈ 10 మంది బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లో పార్టీలో చేరిన వాళ్ళంతా కూడా ఇక ఉష్కాకే, వాళ్ళ పదవులు పోయేటట్టే ఉన్నాయి. ఎమ్మెల్యేలుగా వాళ్ళ పదవి పోయేటట్టే ఉంది. కాబట్టి మళ్ళీ ఉప ఎన్నికలా లేకపోతే ఆ సెకండ్లో ఉన్నటువంటి వాళ్ళను అర్హులుగా ప్రకటిస్తారా అనేటువంటిది మనం చూడాల్సిన అవసరం ఉన్నది. దీని మీద కాంగ్రెస్ ఇంకా కొనసాగిస్తే స్పీకర్ మీద కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. మొత్తం మీద సుప్రీంకోర్టులో ఈ బీఆర్ఎస్ నుంచి వెళ్ళి పోయి 10 మందికి ఇబ్బంది కలిగించేటువంటి అంశమే మనకు కనబడుతుంది.